నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి. రేపు నియోజకవర్గంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర. వకీళ్ల సంఘానికి ఎన్నికల పోలింగ్. సింగరేణి దుకాణ సముదాయాల నిర్మాణానికి ముగ్గు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకను పలు పక్షాలు ఘనంగా నిర్వహించాయి. పూలే విగ్రహానికి, ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా, గంభీరంగా నివాళులు అర్పించారు. అణగారిన వర్గాల వారు చదువుకోవాలని, బీసీలు, దళితులు, బలహీన వర్గాల ప్రజలు సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని OCP 5 project ఆవరణలో RG1 Singareni BC employees welfare association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో RG1 general manager Lalit Kumar, Singareni BC employees welfare association అధ్యక్షుడు P Vasant Kumar, founder Panjala Srinivas, RG1 liaison officer Perumalla Srinivas, K Chandrasekhar, Peddelli Prakash, Manda Ramesh, Chindam Srinivas, అధికారులు, వివిధ యూనియన్ల నాయకులు, ఉద్యోగులు ఉన్నారు. కాగా గోదావరిఖని రాజేష్ టాకీస్ ముందు ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఘనంగా జయంతి వేడుక జరగగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే సిద్ధాంతాలు, సమానత్వం కోసం పోరాడాడు అన్నారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP Madatha Ramesh, all India Ambedkar యువజన సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు. కాగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి Deputy Commissioner Venkataswamy, Executive Engineer Raman ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Revenue Officer Anjaneyulu, Accounts Officer Raju, Senior Assistant Pabbala Srinivas, Health Assistant Kiran Sampath, Senior అకౌంటెంట్లు Raj Kumar, Raviteja, junior assistant Vijayalakshmi తదితరులు ఉన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా సిపిఎం పార్టీ గోదావరిఖని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మార్కండే కాలనీ రాజేష్ థియేటర్ వద్ద పూలే విగ్రహానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి యాకయ్య, గోదావరిఖని పట్టణ కమిటీ కార్యదర్శి మహేశ్వరి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గోదావరిఖని గంగానగర్ మల్లు స్వరాజ్యం కాలనీలో రాజ్యాంగ పరిరక్షణ, సామాజిక న్యాయం కర్తవ్యం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి యాకయ్య, గోదావరిఖని పట్టణ కార్యదర్శి మహేశ్వరి, నాయకులు మేదర్ సారయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మల్లు స్వరాజ్యం కాలనీ నాయకులు క్రాంతి, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు సాగర్, శివకుమార్, కృష్ణ, సిపిఎం పట్టణ కమిటీ నాయకులు కుమారస్వామి, సృజన, స్వప్న, సరిత, ఓదేలు, సులోచన, ప్రమిళ, రజిత తదితరులు ఉన్నారు. అలాగే 18 కాలనీ తెలంగాణ చౌరస్తాలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారెల్లి రాజిరెడ్డి, గుండేటి రాజేష్, శంకర్ నాయక్, సాగంటి శంకర్ తదితరులు ఉన్నారు.
మన బీసీ బిడ్డగా ఇవాళ నేను గర్వపడతా ఉన్నా. మహాత్మా పూలే జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం అనే ఆశయాలను గుర్తు చేసుకుంటూ ముందుకు పోతా ఉంటాం. యాత్ర తర్వాత రేవంత్ రెడ్డి అనే ఒక నాయకుడు తన సామాజిక వర్గం రెడ్డి అయినా, ఇది నాతోటి నాకు చివరిదైనా, నాకు అవకాశం రాకుండా ఇంకెవరికి రాకుండా ఈ రాష్ట్రంలో బీసీలు, బలహీనులు, దళితులు ఈ స్థానంలోకి రావాలి, సామాజికంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలి. దీని పట్ల కూడా విడదీసి చేస్తే మనకు వస్తుంది తమిళనాడు మాదిరిగా అని వీరిచ్చిన సలహాను పాటిస్తూ ఇవాళ అసెంబ్లీ తీర్మానం చేసి ముందుకు పోయినాం. అనేక మంది సంఘ నాయకులందరూ వచ్చినారు, వివిధ పార్టీల వారు వచ్చినారు. ఆ రోజు అసెంబ్లీలో వారు మాట్లాడేవారు, ఆమోదం పలకాల్సిన అవసరం వచ్చింది, పలికినారు. కానీ ఇది ఇక్కడితో ఆగిపోవద్దు. ఈ పోరాటం, ఈ ఉద్యమం, మరి కృష్ణయ్య లాంటి పోరాటం మొదలు పెడితే దీనికి ఒక సార్థకత వచ్చింది. బీసీలకు బంగారు బాట వేసే కార్యక్రమాన్ని చేసినాం. ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్ ఇచ్చిన గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసినాం, అమలు చేస్తా ఉన్నాం. మరి దీనికి పూర్తిగా న్యాయం జరగాలి, దేశవ్యాప్తంగా జరగాలంటే ఇవాళ యావత్ భారతదేశానికి తెలంగాణ ఆదర్శనం. ఇది ఇక్కడికి ఆగద్దు. బీసీ నాయకులందరూ కలిసి వెళ్దాం, చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టాం. ట్రైన్లలో 2000 మంది వస్తే ఎవరికి వారు వచ్చిన సభ్యులతో మాట్లాడి, కాంగ్రెస్ అనుబంధం లేకుండా ఇతరులతో కూడా మాట్లాడి, బీసీ సంఘాల వారు మాట్లాడి, దళిత బహుజనుల సంఘాల వాళ్ళందరూ కూడా వందల సంఖ్యలో 70 మంది పార్లమెంట్ సభ్యులతో జంతర్ మంతర్లో నాతో పాటు బీసీ సంఘ నాయకులు, బీసీలందరూ కూడా ఒక ఉద్యమానికి తెర తీసినారు. ఢిల్లీ జంతర్ మంతర్లో కూర్చొని యావత్ భారతదేశానికి ఒక్కటైదాం, ముందుకు రండి, జై బీసీ, జై బీసీ అంటా ఉంటే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు.
ఇప్పుడు మనం స్వేచ్ఛగా రాజ్యాంగం ఉన్నది. నేను ఇలా మైక్ పడుతున్నా, పార్లమెంట్లో మైక్ పట్టి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని ఏకి పారేస్తున్నా. కానీ ఆ రోజు రాజుల కాలం, నవాబుల కాలం, పీష్వాల కాలం, ఆ డెమోక్రసీ లేదు, మాట్లాడే హక్కు లేదు, సభలు పెట్టే హక్కు లేదు, అంతెందుకు చదువుకునే హక్కు లేదు, లేదా చెప్పులు వేసుకొని నడిచేటటువంటి అధికారం కూడా లేదు. అట్లాంటి బానిసత్వపు కాలం లోపల మన మహాత్ముడు పూలే చదువుకుంటే ఆయన నాలుగు ఇష్యూల మీద కొట్లాడిండు. మెయిన్గా పేద కులాలు, ముఖ్యంగా దళితులు, హరిజనులు, ఇంకా అంటరాని కులాల వాళ్ళు చదువుకోవాలి. ఒకటి, సమాజంలో అంటరాని కులాలు ఉండొద్దు, అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలించాలి. అదేవిధంగా ఆ రోజుల్లో స్త్రీలను భర్త చనిపోతే భర్త శవం పక్కకెట్టి కాలబెట్టేవారు. సతీ సహగమనం అనేది దాన్ని. సతీ సహగమనాన్ని ఎత్తివేయాలని, దురాచారాలు, సాంప్రదాయాలన్నీ, మూఢనమ్మకాలను, మూఢ విశ్వాసాలను తొలగించాలని, వ్యవసాయదారులకు మార్కెట్ మాయాజాలంలో దోపిడీ జరుగుతుంది, రైతు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, అనేక అంశాల మీద, సామాజిక సమస్యల మీద ఎదురు తిరిగి పోరాడినటువంటి మహానుభావుడు మహాత్మా పూలే. ఈరోజు, ఆ రోజు ఆయన కొట్లాడిన బాటలోనే అంబేద్కర్ ఇన్స్పైర్ అయ్యి ఆయన కూడా మన కోసం పోరాడి రాజ్యాంగంలోనే మన హక్కులన్నీ అక్కడ పెట్టాడు. ఆయన పూలే స్ఫూర్తి అంబేద్కర్ మీద ప్రభావం పడ్డది, అంబేద్కర్ ప్రభావం మన అందరి మీద పడ్డది. కాబట్టి మూల పురుషుడు ఎవరు? పూలే.
పూలే యొక్క బానిసత్వానికి, అంటరానితనానికి, దోపిడీకి, పీడనకు, అణచివేతకు వ్యతిరేకంగా చేసిన ఆ మహాపోరాటము చరిత్రలో చాలా గొప్పది. ఈరోజు మనం మాట్లాడడానికి వీల్లేదు. ఈయన చదువుల హుషారుని చదువుకోవాలని ఇరుగు పొరుగు వాళ్ళంటే కూడా తండ్రి మీద అక్కడ ఉన్నటువంటి పటేళ్ళు, దొరలు ఒత్తిడి తెచ్చి నీ కొడుకుని నీట నీవు చదివిస్తే ఊళ్ళకి వెళ్ళి నిన్ను నిలబడతాం అని చెప్పారు. దానికి భయపడి తండ్రి చదువు మానిపించాడు. దొంగతనాన రాత్రిలో ఆయన చదువు వచ్చిన దగ్గరికి పోయి చదువు రాసుకోవడం నేర్చాడు. ఆ తర్వాత చదివిండు. ఆ తర్వాత ఆయన భార్య, ఆడవాళ్ళు ఆ రోజుల్లో చదువు లేదు ఆడపిల్లలకు, మహిళలకు. అందుకే పూలే ఏమనుకున్నాడు, మహిళలు కూడా చదువుకోవాలి, మహిళలు కూడా అధికారంలో వాటా పొందాలి, వాళ్ళకు కూడా సమాన హక్కులు కావాలని తన భార్యను చదివించి టీచర్ను చేసి మహిళలకు కూడా చదువు చెప్పించినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా పూలే. ఇంకొక విషయం మీద మీరు గుర్తుపెట్టుకోవాలి ఆయన గొప్పతనం. పూలే భార్య టీచర్ అయినాక ఆమె మంచి బట్టలు వేసుకొని స్కూల్కి, తెల్ల బట్టలు వేసుకొని స్కూల్కి పోయి టీచర్ పాఠాలు చెప్తుంటే ఆ ఊళ్ళో ఉన్న అగ్రకులాలు, కొందరు పేర్లు చెప్తలేను నేను, మనకు సంస్కారం ఉంది, సభ్యత ఉంది.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఆనాడు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర IT పురపాలక శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు అన్న గారు ఆదేశానుసారము రామగుండంలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఈ యొక్క ప్రాంతంలో పెట్టి కేటీఆర్ అన్న ఆధ్వర్యంలోనే ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క విగ్రహానికి ఈరోజు మేము పూలమాల వేసి వారు చేసినటువంటి సంఘ సంస్కరణలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఇలా రామగుండం నియోజకవర్గంలో కన్నుల పండుగగా ఈ యొక్క జయంతి వేడుకలలో పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా ఆనాడు ఉన్నటువంటి కుల వ్యవస్థ నిర్మూలన కోసం, ఆనాడు ఉన్నటువంటి బాలికలకు ఒక మంచి పాఠశాల, వారికి విద్యను నేర్పాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో సావిత్రిబాయి పూలే మరియు జ్యోతిబా పూలే వీళ్ళందరూ కూడా గొప్పగా ఆలోచన చేసినటువంటి సందర్భాన్ని ఇలా మేమందరం కూడా గుర్తు చేసుకుంటూ ఆ మహానుభావులను ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అణగారిన బీసీ వర్గాలన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా బీసీలకు ఐక్యతగా ముందుకు నడవాలి. తప్పకుండా రాబోయేటువంటి కాలంలో బీసీ రాజ్యాధికారం రావడం కోసం ఖచ్చితంగా పాలు పంచుకోవాలని సందర్భంగా ప్రత్యేకంగా ఇవాళ మేము ప్రత్యేకంగా గుర్తు చేస్తూ జ్యోతిబా
ఈ నెల 14న జరగనున్న అంబేద్కర్ జయంతి సందర్భంగా గోదావరిఖని పారిశ్రామిక నగరంలో అంబేద్కర్ సమతా ర్యాలీని ఘనంగా నిర్వహించనున్నట్లుగా మాజీ ఎమ్మెల్యే కాశీపేట లింగయ్య, సీనియర్ నేత గుమ్మడి కుమారస్వామి చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు పాముకుంట్ల భాస్కర్, జేవి రాజు తదితరులు ఉన్నారు.
దళితులంతా ఒకటే అనే నినాదం తీసుకొని ఒక సమతా ర్యాలీ జీడీకే 5 ఇంక్లైన్ నుండి చౌరస్తా వరకు, ఇందులో యునైటెడ్గా మాల, మాదిగ 59 కులాలు అందరూ కూడా రావాల్సిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రెస్ ద్వారా. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వారు ఏదైతే చెప్పినో విద్య కానివ్వండి, సమీకరించు, పోరాడు, బోధించు అనే ఏదైతే సిద్ధాంతం ఉందో, మరి రాజ్యాంగ పరిరక్షణ కొరకు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మరి దేశంలో ఇవాళ అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ విధాన్ని, భారత రాజ్యాంగ విధానాన్ని, అదేవిధంగా స్వర్గీయ గద్దారు కూడా కాన్స్టిట్యూషన్ పట్టుకునే తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దాన్ని ఆవశ్యకత రానున్న తరాలకు తెలవాలన్నటువంటి ఉద్దేశంతో రేపు మా తర్వాత యువత అంబేద్కర్ అంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ యువకులందరూ కూడా ముందుకొచ్చి గత కొన్ని సంవత్సరాలుగా రామగుండంలో వాళ్ళు నిర్వహిస్తున్నారు మండలాల వారిగా. మరి అదే దాన్ని ఇక్కడికి ఈ గోదావరిఖని ప్రాంతానికి షిఫ్ట్ చేసి అక్కడ కూడా కొంత ర్యాలీ చేసి తర్వాత అందరం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సమీకరించి దానికి సంబంధించినటువంటి వక్తలు కూడా కొంతమంది ఈ రాజ్యాంగం పట్ల అంబేద్కర్ వాల్యూమ్స్ మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వక్తలు కూడా ఆ యొక్క సమావేశానికి వస్తున్నారు. దీనికి అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా దళిత ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా రావాల్సిందిగా మేము ఈ సమైక్య యువ ఐక్యవేదిక ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజ్యాంగము రచించబడి అనేక సంవత్సరాలైనా రాజ్యాంగంలో రూపొందించబడినటువంటి ఫలాలను మాకు రావాల్సిన హక్కులు కానీ, మాకు రావాల్సిన విషయాలు కానీ ప్రభుత్వాలన్నీ కూడా ఏ ప్రభుత్వమైనా దాటవేసే ధోరణిలో వ్యవహారం నడిపింది కనుక నిన్నగాక మొన్న రాజ్యాంగంలో రూపొందించబడినటువంటి ABCD వర్గీకరణ నుంచి మొదలై ఈరోజు వరకు మేమందరం కూడా ఫలితాల ఆధారంగా, రాజ్యాంగం యొక్క ఫలితాల ఆధారంగా రిజర్వేషన్లు పొంది అనేక మంది కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాన్ని అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేసే మహద్భాగ్యాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించడం జరిగింది.
రాబోయే తరాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మార్గాన్ని, సూచించినటువంటి దారాన్ని అందరికీ తెలియజేసే విధంగా వారి యొక్క పుట్టుక, జన్మదినోత్సవాన్ని జరుపుకునే సందర్భంలో గోదావరిఖనిలో 14వ తారీఖు నాడు సాయంత్రం 5 గంటలకు ప్రారంభమై ర్యాలీ రూపేణా వేలాది మంది దళితులు, దళిత మేధావులు, దళిత కార్యకర్తలు, అదేవిధంగా సబ్బండ వర్గాలైన ABCD వర్గీకరణలు కానీ, మాలలో సబ్ గ్రూపులు కానీ, ఈ యొక్క రెల్లి కులస్తులు కానీ, బుడగ జంగాలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన యొక్క యూనిటీని అందరికీ తెలియపరచడం కోసము ఈ యొక్క ర్యాలీని నిర్వహించబోతున్నాం. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే సమతా ర్యాలీ, అందరం సమానమే రాజ్యాంగం ముందు. అందులో వెనుకబడిన కులాలు, షెడ్యూల్ తరగతులు, షెడ్యూల్ కులాలు, వీళ్ళకు కల్పించిన హక్కులను ఏ విధంగా పొందపరచబడిన రాజ్యాంగంలో అనే అంశం తీసుకొని వచ్చే వక్తలు కాన్స్టిట్యూషను, దాని యొక్క ఫలితాలు, దాని ఆధారంగా సెమినార్ అక్కడ మనం బహిరంగ సభ నిర్వహించబోతున్నాం.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ యాత్రను రామగుండం నియోజకవర్గంలో గల్లీ గల్లిన రేపటి నుంచి వారం రోజుల పాటు నిర్వహిస్తున్నట్లుగా కాంగ్రెస్ నేతలు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ అనే కార్యక్రమము కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రతిష్టాత్మకంగా చేపట్టి దేశంలో ప్రతి ఊరూరుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మూడు ఘట్టాలుగా విభజించి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ అంటే జై బాపు మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి మరి ఆ రోజు 1925 కర్ణాటకలో జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకోబడి కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో అప్పుడున్నటువంటి ప్రతినిధుల సమావేశంలో మహాత్మా గాంధీ గారిని ఎన్నుకొని 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహాత్మా గాంధీ గారి విలువలను, దేశం కోసం చేసినటువంటి త్యాగాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో చేయడం మొదటి ఘట్టం. రెండవ ఘట్టము జై భీమ్. భారత రాజ్యాంగాన్ని 1950 జనవరి 26న అమల్లోకి వచ్చి నేటికి 75 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో మరి రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగ విలువలు తెలియజేయాలని రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరుతోని మరి పాదయాత్ర చేస్తూ దేశాన్ని ఒకటి చేయాలన్న ఉద్దేశంతో రెండో ఘట్టాన్ని చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మూడోది జై సంవిధాన్ అభియాన్. జై సంవిధాన్ రాజ్యాంగం, మరి రాజ్యాంగాన్ని రచించి ప్రతి ఒక్క పౌరుడు, దేశ పౌరుడు స్వేచ్ఛ సమానత్వంతో ఉండాలని రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచిస్తే మరి ఆ యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ భారత జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ గారు కావచ్చు, దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా కావచ్చు, నిండు పార్లమెంట్లో మరి అవమానించిన తీరును దేశ ప్రజలందరూ కూడా చూసినారు. ఈ యొక్క మూడు ఘట్టాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ఖర్గే గారి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఊరూరు తీసుకువెళ్తూ భారతదేశ అంబేద్కర్ గారి భావజాలాన్ని, మహాత్మా గాంధీ గారి భావజాలాన్ని, రాజ్యాంగ విలువలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ మతం పేరుతో ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేసే చూస్తుంది. కనుక ఏదైతే గాంధీ మార్గంలో నడవాలని చెప్పి గాంధీ చేసిన ఈ దేశానికి, భారతదేశానికి గాంధీ చేసిన సేవలను కొనియాడుతూ ప్రజల్లో తీసుకెళ్లాలని, అలాగే భారతీయ జనతా పార్టీ ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్న భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి, మరి ఏదైతే ఈ రాజ్యాంగ విలువల్లో కట్టుబడి ఇన్ని రోజులు ఈ దేశాన్ని కాపాడుకుంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ, మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ప్రధాని నరేంద్ర మోడీ అయితేనేది, హోంశాఖ మంత్రి అమిత్ షా, మరి ముస్లిం సోదరులను కానీ, ఇతర కులస్తులను కానీ, క్రిస్టియన్స్ కానీ మరి వాళ్ళను చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మీరు చూశారు మీడియాలో. మరి క్రిస్టియన్ సంబంధించిన నాయకులు ఏదంటే ఒక హిందుత్వం మీదనే పోతున్నారు. అది కరెక్ట్ కాదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో దాని అందరూ కూడా కట్టుబడి ఉండాలి. దానిలో భాగంగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన కార్యక్రమం రేపు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి దాదాపు భారీ ఎత్తున ఇక్కడ ర్యాలీ, రేపటి ర్యాలీ తీయడం జరుగుతుంది.
దానిలో ఎమ్మెల్యే గారు పాల్గొంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి ఏంటని కూడా ఇంటింటి ప్రచారం కూడా చేసుకుంటూ, ఎవరైతే లబ్ధిదారులు, లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో డివిజన్ వైజ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి మా నాయకులు ప్రతి ఒక్కరికి డాటా తీసుకొని వారికి ఏ విధమైన సంక్షేమ ఫలాలు అందలేదో వాళ్ళందరూ కూడా అందేటట్టు ప్రతి ఒక్కరి డాటా సేకరించడం జరుగుతుంది.
గోదావరిఖని న్యాయవాదుల సంఘం ఎన్నికల పోలింగ్ ఈరోజు బార్ అసోసియేషన్ కార్యాలయంలో ఉత్కంఠ భరితంగా జరిగాయి. 207 ఓటర్లున్న ఈ సంఘానికి 15 పోస్టులకు ఎన్నికలు జరగాల్సి ఉండగా 6 పోస్టులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. మిగిలిన 9 పోస్టులకు పోలింగ్ జరిగింది. ఓటింగ్ ముగిసింది. ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. ఈ రోజు రాత్రికల్లా ఈ సంఘ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఈ ఎన్నికలకు కె శ్రీనివాసరావు, బి అనిల్ కుమార్ ఎన్నికల కార్యనిర్వాధికారులుగా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఎన్నికలు పోటాపోటీగా జరగగా ఎవరికి విజయం వరిస్తుందోనని పలు పక్షాలు ఎదురు తెన్నులు పడుతూ ఉన్నాయి.
అది సలహా ఇద్దాం మనం. ఆయన కూర్చున్నాను అనుకో, మన వార్తలు.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ప్రజల కల సాకారం కాబోతుంది. కొంతకాలం క్రితం కూల్చివేసిన సింగరేణి క్వార్టర్ స్థానంలో 15 కోట్ల రూపాయల వ్యయంతో సింగరేణి నిధులతో స్థానిక చౌరస్తా సామీప్యంలో 3 చోట్ల మూడు షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మాణం చేయనుండగా, వైట్ హౌస్ ప్రదేశంలో ఓ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి సింగరేణి అధికారులు, నానాజీ కన్స్ట్రక్షన్స్ కాంట్రాక్టర్లు ముగ్గు పోశారు. ముందుగా నిర్దేశించుకున్న నమూనాలో పునాదుల తవ్వకాలు పనులను ప్రారంభించారు. ఈ ప్రారంభ పనులను రామగుండం MLA Makkan Singh Raj Thakur, RG1 general manager Lalit Kumar తదితరులు పరిశీలించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.